నేనైతే ఈరోజు ఒక పెద్ద పని ముందు పెట్టుకున్నాను. ఫెస్టివల్ దగ్గరకు వస్తుంది. సో రోజు ఒక్కొక్క పని చేసుకుంటూనే అయిపోతుంది కదా. మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి పండగకి. ముందు మురిస్తే పండగకి ఏడ్చినట్టు అవుతుంది మాకైతే. సో అందుకే నేను ఏం మురవట్లేను, జస్ట్ పండగకి పోవాలి అనేసి అనుకున్నా అంతే. పండగకి పోవాలి అంటే మన ఇంట్లో అన్ని పనులు మనం క్లీన్గా నీట్గా చేసుకొని పోవాలి కదా. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే అప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది. రోజుకొక వర్క్. ఈరోజైతే మా హాల్లో ఉన్న షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేద్దామని అనుకున్నాను. అన్నీ తీసాను, తుడిచిపెట్టాను, కడిగేశాను కప్స్ కూడా. సో ఈ షెల్ఫ్స్ ఉంటాయి చూడండి, అబ్బా కట్టేటప్పుడు ఏమో షెల్ఫ్స్ ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కట్టిన తర్వాత ఉన్నది లేనిది సామాన్ అంతా ఆ షెల్ఫ్లలోనే పడేసిస్తారు కదా. మా ఇంట్లోనైతే పిల్లలు అయినా సరే పెద్దోళ్ళైనా సరే ట్యాబ్లెట్స్ చూడండి ఎన్ని గానం ఉన్నాయో. Tablets, syrups, papers, current bill papers అన్నీ. ఈ కొబ్బరి ఏందనుకుంటున్నారా? ఇది మా ఆవుకి ఎండబెట్టిన కొబ్బరి దంచి మిక్సీ చేసి మేము ఆవుకి కుడిదిలో వేస్తామన్నమాట. సో అలా తింటే ఆవు మంచిగా పాలిస్తుంది అని చెప్పేసి అలా కొబ్బరి కొట్టినప్పుడల్లా దంచి పెడతాము. ఈ ఎగ్స్ చూస్తున్నారా, ఈ చెత్తల బల్లీలు అయితే చాలా తిరుగుతున్నాయండి. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఎగ్ పైన షెల్ ఉంటుంది కదా, ఆ షెల్ బల్లీలు ఎక్కడ తిరుగుతున్నాయో అక్కడ పెట్టేసేస్తే బల్లీలు రావని విన్నా. సో అలా అని అలా పెట్టేశాను. మా పాప చూడండి పేపర్ ఎలా దాపెట్టుకున్నదో. ఆ పేపర్లో డ్రా చేసింది, వాళ్ళ మ్యామ్ వెరీ గుడ్ వేసింది, మార్క్స్ కూడా వేసింది. కానీ వాళ్ళకి తెలియదు అసలు అక్కడ పెట్టింది కూడా మర్చిపోయింది. సో తీసేసిన అది కూడా. ఇప్పుడు కప్స్ తీసాను కదా, ఆ కప్స్ అన్నీ వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ షెల్ఫ్లో పెట్టేసేయాలి. వాష్ చేసినంత మాత్రాన అంత ఫాస్ట్గా ఆరాయి కదా, వాష్ చేసి బయట పెట్టుకోవాలి. ఒక్క పని చేసుకుంటే కాదు కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, అన్నీ సదురుకోవాలి, అన్నీ వాష్ చేసుకోవాలి. అలా అయితేనే పండగ అని అనిపిస్తుంది. ఎక్కడిదక్కడ పెట్టేసి పండగ చేసుకుంటే ఏమన్నా తిన్న తిండి పైకి పడుతుందా అంటారు చూడండి, అలానే అవుతుంది. కప్స్ కడగడం అయితే అయిపోయింది. బయట ఎండ వస్తుంది, మంచిగా ఎండలో ఆరబెట్టాను. నా వర్క్ అయిపోయేంత వరకు ఈ కప్స్ కూడా అన్నీ ఆరిపోతాయి. ఇప్పుడు ఈ స్టాండ్ కూడా ఉంది కదా, బాసాన్ల స్టాండ్, ఇది ఆ హాల్ ఈరోజు కంప్లీట్ చేద్దామని అనుకున్నాను. బాసాన్లన్నీ తీసేసిన తర్వాత ఆ స్టాండ్ కూడా బయటకు తీసుకెళ్ళి వాష్ చేయాలి. ఇంట్లో వాష్ చేయనీకి రాదు కదా, బయట మాకు ట్యాప్ ఉంటుంది, ఆ ట్యాప్ దగ్గరికి తీసుకెళ్ళి వాష్ చేయాలి. ఈ పని ఈరోజుతో అయిపోయింది కదా. ఇల్లు కూడా మొత్తం దులిపేశాను. ఇల్లు దులపడం, హాల్ క్లీన్ చేయడం, ఈ బాసన్ల స్టాండ్ కూడా కడగడం ఈ రోజుతో అయిపోయింది. రేపైతే కిచెన్లో ఉన్న సామాన్లన్నీ తీసేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని సదురుకొని బాసన్లు వాష్ చేసుకొని ఆ తర్వాత సామాన్ అంతా అందులో సదిరేసేయాలి. ఇట్లా ఒక్కొక్క డే ఒక్కొక్క వర్క్ చేసుకుంటేనే పండగ వరకు అన్ని వర్క్స్ అయిపోతాయి. పండగ ముందు రోజు మంచిగా మురుకులు అవి చేసుకుంటాం కదా, అప్పాలు చేసుకున్న తర్వాత ఇల్లు క్లీన్ చేసామనుకోండి, అబ్బా పండగ పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది. చూసారా కప్స్, నేను పని చేసుకునేంత వరకు కప్స్ కూడా ఆరిపోయాయి. ఇప్పుడు వాటిని షెల్ఫ్లో సదిరేస్తున్నాను.
పిల్లలు ఉంటే హెల్ప్ చేస్తారు కానీ అబ్బా వాళ్ళ అల్లరే సరిపోతుంది, వాళ్ళు కొట్టుకోవడమే సరిపోతుంది. ఈ పని అంతా అయిపోయేసరికి లంచ్ టైం కూడా అయింది. సో ఫ్రెష్ అప్ అయ్యేసి జడ వేసుకుంటున్నాను. ఆ తర్వాత లంచ్ చేసేసేయాలి. మాదైతే ఈరోజు గోకరకాయ ఫ్రై అండ్ పప్పు కర్రీ ఉండే. సో ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేసాను. అప్పటి వరకు బాసన్ల స్టాండ్ కూడా ఆరిపోయింది బయట. మళ్ళీ తీసుకొచ్చేసి దాన్ని ఫిక్స్ చేసేసి అందులో పేపర్స్ వేస్తున్నాను. ఇలా పేపర్స్ వేస్తే ఈజీగా మళ్ళీ మనం చేంజ్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి నేను ఎప్పుడైనా పేపర్స్ వేసేస్తాను ఆ షెల్ఫ్లో. ఆ టైం వరకు మా బాబు కూడా వచ్చాడు. మా బాబు తినేసేస్తున్నాడు. తిన్న తర్వాత వాళ్ళు చదువుకోవడం స్టార్ట్ చేసేస్తారు. ఇప్పటికీ నా వర్క్ అయిపోయింది. రేపు మళ్ళీ మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే మళ్ళీ నా పని స్టార్ట్ అవుతుంది. మీలో ఎంతమంది పండగ పని స్టార్ట్ చేశారు? పండగకి ఏమేమి డిఫరెంట్ ఐటమ్స్ వెరైటీస్ చేసుకుంటారు? మేమైతే ఫెస్టివల్కి మురుకులు అప్పాలు అలా చేసుకుంటాము. పండగ రోజు పూరి చేసుకొని తింటాము. మన తెలంగాణలో సంక్రాంతి అంతా ఉండదు కానీ దసరాకైతే ఫుల్ వైబ్ ఉంటుంది. ఆంధ్ర అదే ఆంధ్రాలో అయితే కోళ్ళ పంద్యాలని సంక్రాంతి గోదావరి వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు కదా. వాళ్ళు వెరైటీ వెరైటీ డిషెస్ చేసుకుంటారు అండ్ వెరైటీ వెరైటీ అప్పాలని ఇంకా అరిసెలు లడ్డూలు ఇలాంటివి చాలా చేసుకుంటారు కదా. మనం కూడా చేసుకోవచ్చు, తిననీకేముంది, చేసుకొని ఏదైనా తినొచ్చు. కానీ మనకేంటి స్పెషల్ అంటే మురుకులు అప్పాలు పండగ వస్తే అంతే కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం వెళ్తాం అంటాం కానీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే చాలా ఎక్కువగా వెళ్తాం. కానీ పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళు స్కూల్కి వెళ్తుంటే అసలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే మానేసిస్తాం కదా. ఎందుకంటే ఒక్కరోజు మనం మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే స్కూల్ ఎక్కడ పోద్దో అని, వాళ్ళు చదివే ఐఏఎస్ ఐపీఎస్ చదువులకి ఒక్కరోజు మిస్ అయినా అమ్మ స్కూల్ మిస్ అవుతుందిలే అని అనిపిస్తుంది కదా. ఎంతైనా అప్పటి రోజులు వేరేలే. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే ఉండగలుగుతాం కానీ పెద్దగా అయిన తర్వాత అసలు ఎవ్వరు ఉండరు. మనం చిన్నగా ఉన్నప్పుడు అనేవాళ్ళం పెద్దవాళ్ళని, అబ్బా ఒక్కటే రోజు కదక్క పిల్లలు ఉండొచ్చు కదా అని అనేవాళ్ళం. కానీ మన చాయిస్ వచ్చేవరకు మనకి తెలియదు. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.